హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హిందూ బంధువులందరికీ చాలా శుభాభినందనలు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. ఈరోజు భగవద్గీత యావత్తు మానవాళికి ఒక జీవన విధానాన్ని అందిస్తుందని మరొకసారి రుజువైంది. నిన్న జరిగినటువంటి యునెస్కో అంటే మానవాళి వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన సనాతన ధర్మానికి చెందినటువంటి జ్ఞాన సంపద, మన భారతీయుల యొక్క ఋషుల యొక్క ఆ వారసత్వ సంపద, జ్ఞాన సంపదతో పాటు కళాత్మక సంపద అయినటువంటి భరతముని రచించినటువంటి నాట్యశాస్త్రం కూడా యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు సంపాదించుకున్నాయి. ఇది యావత్తు భారతీయుడి ప్రపంచంలో ఏ మూలలో ఉన్న భారతీయులందరూ కూడా ఈ గొప్ప విషయాన్ని గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే ఆటం బాంబు ప్రయోగించినటువంటి పితామహుడు అంటారు, అంటే father of atom bomb Robert Oppenheimer కేవలం భగవద్గీతే ప్రేరణా స్ఫూర్తి. దివి సూర్య సహస్రస్య భవేద్ యుగపదుత్థిత అని భగవద్గీతలో ఆ 11వ అధ్యాయంలో ఉన్న శ్లోకాన్ని స్ఫూర్తిగా తీసుకొని అది వాస్తవానికి ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో ఆటం బాంబు ప్రయోగించినప్పుడు భగవద్గీతలో krishna పరమాత్మ చెప్పినదే ప్రత్యక్షంగా అనుభూతి చెందారు. ఈ మధ్య కాలంలో సునీత విలియమ్స్ స్పేస్లో 288 రోజులు గడిపిన పిదప భగవద్గీతే నాకు సంజీవిని, నాకు శక్తి, ధైర్యాన్ని, యుక్తి, భక్తి, సామర్థ్యాన్ని అందించిందని చెప్పారు. ఇప్పుడు నిన్న యునెస్కో మానవుల యొక్క వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని భగవద్గీతని ఆ యొక్క యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు సంపాదించుకున్నది. ఎందుకంటే ఎన్నో శతాబ్దాలు, ఎన్నో వేల సంవత్సరముల నుండి భగవద్గీత ప్రతి మానవుడి యొక్క జీవన విధానాన్ని, అదేవిధంగా మన భారతీయ సంస్కృతి, సంప్రదాయం, మన జ్ఞానం, మన కళలు యావత్తు ప్రపంచానికి కూడా మన భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలపైన వారి యొక్క దృష్టి దృక్పథం కూడా ఎంతో మార్పు వచ్చింది. ఈరోజు భారతదేశం వైపు యావత్తు ప్రపంచం చూస్తున్నది. ఎన్నో శతాబ్దాల నుండి ప్రతి మనిషికి, ప్రపంచంలో ప్రతి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తి, ఆ యొక్క ధైర్యము, ఆ యొక్క జీవితంలో ఎలా జీవించాలి, ఎటువంటి ఆటుపోట్లు ఎదురైనప్పుడు కూడా ఎలా బయటపడాలి అంటే మీ జీవితంలో ప్రతి సమస్యకి భగవద్గీత మీకు పరిష్కారం చూపెడుతుంది. అందువలన ఈరోజు భగవద్గీత, నాట్యశాస్త్రము ఇలాంటి రెండు ప్రతులకి, అంటే లిఖితపూర్వకంగా రచించినటువంటి మన గ్రంథాలకి యునెస్కోలో చోటు దక్కింది. అందువలన ప్రతి ఒక్క భారతీయుడు, యావత్ మానవాళి కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇప్పటికే మన భారతదేశం మన సనాతన ధర్మం నుండి దగ్గర దగ్గర 14 గ్రంథాలకి చోటు దక్కింది. ఋగ్వేదము, రామచరితమానస ఇలా చాలా ఉన్నాయి. కానీ యావత్ జగత్తుకి దేశకాల అతీతమైనటువంటి యుగ యుగాలకి తరతరాలకి కూడా సర్వమానవాళి సమ్మతం, ప్రతి మనిషికి కూడా మానవత్వం నుండి మాధవత్వం పొందాలంటే, నరత్వం నుండి నారాయణతత్వం పొందాలంటే మనలో ఉన్నటువంటి అసలు భయం అనేది పోవాలి. నిర్భయతత్వం, నిర్భయత్వం అంటే అందుకే భగవద్గీత ఒక అద్భుతం. ఎవరైతే భగవద్గీతకి ఎటువంటి కండిషన్స్ లేవు, నియమాలు లేవు. చిన్న పెద్ద, కుల మత, భాష, ప్రాంతము, దేశ ఎటువంటి హద్దులు లేవు. ఇది యూనివర్సల్ విజ్డమ్. భగవాన్ శ్రీకృష్ణ విశ్వగురు, జగద్గురు కాబట్టి భగవద్గీతకి హద్దులు లేవు. అందువలన భగవద్గీత యావత్ మానవాళికి, ప్రపంచానికి కూడా దశ దిశ నిర్దేశించే ఏకైక శాస్త్రమని మరొకసారి రుజువయింది.
ఈ భగవద్గీత. అందుకే ప్రతి ఒక్కరూ గీత పట్టుకో, రాత మార్చుకో, కృష్ణం వందే జగద్గురు ఈ నినాదంతో ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత అనేది ఒక సైంటిఫిక్, అదేవిధంగా spiritual, not only science, it is a spiritual science. అందుకే విద్యల్లో దీన్ని రాజవిద్య అన్నారు, రాజగుహ్యయోగం అన్నారు. The secret of the secret అంటే రహస్యాల్లో రాజు వంటిది అని అర్థం. ఎక్కడ భగవద్గీత ఉంటుందో అక్కడ భయం ఉండదు, అక్కడ యాంగ్జైటీ ఉండదు, అక్కడ టెన్షన్ ఉండదు, స్ట్రెస్ ఉండదు, ఎటువంటి డిప్రెషన్స్ ఉండవు, అంత ఆనందము, శాంతి. మీరు ఎటువంటి ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకునే ఏకైక జ్ఞాన సూచి ఆ యొక్క మీకు ఎలాంటిదంటే భగవద్గీత మీకు ఒక కవచం, ఒక ఇమ్యూనిటీ పవర్, ఒక ప్రిస్క్రిప్షన్. ఎలాగైతే మనకి అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్ గారు మనకి ఎలాగైతే ప్రిస్క్రిప్షన్ రాస్తారో, ఈ భవరోగానికి, ఈ సంసార రోగానికే భగవద్గీత ఒక మెడిసిన్. అందుకే నది దాటాలంటే ఎలాగైతే మనకి నావ కావాలో, భవసాగరం దాటాలంటే భగవద్గీత కావాలి. కాలము నుండి అకాలానికి తీసుకుని వెళ్ళే రామసేతే భగవద్గీత. అందువలన భగవద్గీతతోనే ఈరోజు వివేకానంద స్వామి 1893లో చికాగో వెళ్ళేటప్పుడు ఒక్క భగవద్గీతను మాత్రమే తీసుకుని వెళ్ళారు. మహాత్మా గాంధీ వారికి ఎటువంటి సంశయాలు కలిగిన భగవద్గీత ద్వారే నాకు పరిష్కారం దొరికిందని చెప్పారు. ఇలా ఐన్స్టీన్, ఇలాగ ఎంతమంది శాస్త్రవేత్తలు భగవద్గీత ద్వారా స్ఫూర్తి పొందారు. భగవద్గీతే వాళ్ళకి ఒక ధైర్యాన్ని నింపింది. కాబట్టి భగవద్గీతకి అందినటువంటి ఈ గౌరవాన్ని ప్రతి భారతీయుడు కూడా ఆనందంతో గర్వించదగ్గ విషయం. హరి ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువాణి తిర్మతిర్మమ. ఈ విధంగా కృష్ణార్జునులంటే భగవద్గీతలోనే కృష్ణార్జునుల యొక్క తత్వం తెలుసుకుంటే ఆ కృష్ణార్జునులు ఎక్కడో లేరు, నీలోనే ఉన్నారు.
అందువలన అంతఃకరణ శుద్ధి కలిగి ఏకాగ్రత సిద్ధించినటువంటి పవిత్రమైన హృదయంతో కూడి ఉన్నటువంటి కర్తవ్యానికి డ్యూటీకి సిద్ధంగా ఉన్నటువంటి వారే arjuna. వెనక ఉన్నటువంటి కుశలత్వాన్ని ఆ యొక్క ప్రేరణ కలిగించి చైతన్య స్వరూపమే krishna. ఈ రెండు కలిస్తే అక్కడే విజయము, ఐశ్వర్యము, నీతి, ధర్మము పుష్కలంగా ఉంటాయి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.